నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ నుండి మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. రథయాత్రకు వెళ్తున్న కొందరు కేదార్నాథ్ మార్గంలో ప్రమాదంలో చిక్కుకున్నారు. రికుండ్ రంబాడా మధ్య ఉన్న జంగిల్ చట్టీలోని స్తంభం నెంబర్ నూట యాభై మూడు సమీపంలోని కొండపై నుండి కొంతమంది లోయలో పడిపోయారు. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మరణించగా మరో ముగ్గురు వ్యక్తులు గాయపడినట్లు చెబుతున్నారు. దీంతో పాటు ఒక వ్యక్తి తప్పిపోయినట్లు సమాచారం. అతని కోసం అధికారులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే డీడీఆర్ఎఫ్ ను సంఘటనా స్థలానికి పంపినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. సంఘటన బుధవారం జూన్ పద్దెనిమిది తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో జరిగింది. కేదార్నాథ్ తీర్థయాత్రకు వెళ్తున్న తమంది జంగిల్ చట్టీలోని స్తంభం నెంబర్ నూట యాభై మూడు సమీపంలోని లోయలో పడిపోయారు. సంఘటన గురించి సమాచారం అందుకున్న డీడీఆర్ఎఫ్ బృందం, జంగిల్ చట్టి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వెంటనే సహాయక చర్యలు ప్రారంభించారు. ఇప్పటి వరకు గుర్తు తెలియని ఇద్దరు మృతదేహాలని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. గాయపడిన వ్యక్తిని రక్షించి కంది ద్వారా గౌరీకుండ్కు తరలించారు. తప్పిపోయిన వ్యక్తిని, గాయపడిన వారిని లోయలో నుండి బయటకు తీయడానికి రెస్క్యూ బృందం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పదిహేనవ తేదీ ఆదివారం నాడు కూడా యాత్రికులకు ఒక ప్రమాదం జరిగింది. భారీ వర్షం కారణంగా అకస్మాత్తుగా వర్షపు కాలువల్లోకి శిథిలాలు వచ్చి పడటంతో ఒక యాత్రికుడు మరణించగా ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. దీని కారణంగా కొంతమంది శిథిలాల కింద చిక్కుకున్నారు. వరద ధాటికి కొండ చర్యలు విరిగిపడి దారిలోకి వచ్చాయి. దీని కారణంగా నడక మార్గం మూసివేశారు. దీని కారణంగా సోన్రా ప్రయాగ్ ధాటి కేదార్నాథ్ కు నడక ప్రయాణాన్ని అధికారులు నిషేధించారు. అయితే జూన్ పదిహేనున అయితే జూన్ పదిహేనున రోడ్డు క్లియర్ చేయడంతో యాత్ర తిరిగి ప్రారంభమైంది. ఇప్పుడు కొండపై నుండి లోయలోకి పడిపోవడంతో ఇద్దరు మరణించగా ముగ్గురు గాయపడ్డారు. మరోవైపు ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. రథయాత్రకు వెళ్లే ప్రజలు వర్షం కారణంగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రయాణికులు వాతావరణ సూచన ప్రకారం ప్రయాణించాలని స్థానిక అధికారులు విజ్ఞప్తి చేశారు.